నమస్తే, జయ శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. యూపీ సోలా, నోయిడా నెంబర్, టొయోటా ఇన్నోవా క్రిస్టా. ఈ ఇంటి ఓనర్ది. డైరెక్ట్ వాళ్ళ ఇంటికాడికి వచ్చే వీడియో తీస్తున్నా. ఏ ఫిర్ చార్ టైర్ దాలే నయా.
हाँ, चार टायर है ये चारों में।
Automatic two point four G auto gear. ये कौन सा मॉडल है? शीशे पे देख.
ये इक्कीस है।
इक्कीस कौन सा महीना? రెండు వేల ఇరవై ఒకటి ఆరో నెల బండి సార్. తొంభై ఒక్క వెయ్యి మూడు వందల యాభై ఏడు తిరిగింది. ఆటో గేరు, కంపెనీ నుంచి వచ్చిన inbuilt Android music system, normal A C, Bluetooth connection, music system, voice commanding, three air bags ఉంటాయి బండికి. మాన్యువల్ మాన్యువల్ కాదు sir, auto gear. Power steering, power windows, central A C వస్తుంది. బండి మొత్తం కన్కన్ ఉంది, సిల్వర్ కలరు. కస్టమర్ ఇంటికానే వీడియో తీస్తున్నా.
ನಮ್ಮ ಕಡೆ ಹಿಂದೂಗಳಿಗೆ ತುಂಬ ವ್ಯತ್ಯಾಸ ಇದೆ.
సిల్ టైర్లు ఉన్నాయి.
ಈ ಕಡೆ ತುಂಬ.
ఇది మీద ఎందుకు కప్పిరంటే కుక్కలు వంటాయని. ఇక్కడ ఏంటంటే కుక్కలు బానట్ మీద వండుకొని బండి మొత్తం ఖరాబ్ చేస్తాయి. బానట్ ఒరిజినల్ ఉంది. బండి సిల్వర్ కలరు, ఆటో గేరు. ఐదింటికే సిల్ టైర్లు ఉన్నట్టు, నాలుగు అయితే సిల్ టైర్లు ఉన్నాయి. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ వేసిర్రు. తొంభై ఒకటి అంటే ఇక టైర్లు కంపెనీ దంగిపోయినట్టున్నాయి. మళ్ళీ కొత్త టైర్లు వేసింది. ఈ సైడ్ మిర్రర్ డ్యామేజ్ అయింది. సేమ్ నా బండిది కూడా గిట్లనే అయింది, మొన్న తెచ్చిన బండి. సైడ్ మిర్రర్ డ్యామేజ్ ఉంది. బండికి సీట్ కవర్లు వేయించుకోవాలి సార్. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. ఇక డోర్లు చూసుకోర్రి, డోర్లు అన్నీ ఒరిజినల్. గ్లాస్ వచ్చేసి సెకండ్ గ్లాసు సిఏ సిరీస్ ఉంది. సీసీ ఫ్రంట్ది సీసీ ఉంది, ఇక్కడ సిఏ ఉంది, సిఏ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారినట్టుంది. సిబి సిఏ, ఇది సి సిబి. చిన్న గ్లాసులు సిబి ఉంటాయి షోరూమ్ నుంచే, కానీ వెనకాల ముంగట ఒరిజినల్ సిబి. గ్లాసులు ఒక్కొక్కటి ఒక్కొక్క ఇయర్ ఉంది సార్. ఎందుకంటే ఇది ట్వంటీ వన్ జనవరి మ్యానుఫ్యాక్చరింగ్ అయితే గిట్ట అట్లనే వస్తుంది. Toyota Innova Crysta two point four G automatic. వెనకాల బంపర్ చిన్నగా, ఇక్కడ లోపల చిన్న క్రాక్ వచ్చింది బంపర్. ఢిల్లీ బండి, యూపీ సోలా, నోయిడా రిజిస్ట్రేషన్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ఇంటికాడ వచ్చి వీడియో చేస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా number nine eight four nine three six four two four seven, నాకే కాల్ చేయరు సార్. బండి అయితే ఒరిజినల్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కనబడతలేదు, స్టెప్ని స్టెప్ని వాడలే.
స్టెప్ని కూడా సిల్లే ఉంది సార్. అది అంగత్తలేదు మనకి, కానీ అంగితే మంచిగా కనబడుతుంది. ఇన్నోవా క్రిస్టా రెండు వేల ఇరవై ఒకటి జిఎక్స్ ఆటోమేటిక్ డీజిల్ బండి.
नहीं यार, वीडियो बना रहे वाले जी ऑटो है ना।
ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
जी ऑटो।
ఇంట్రెస్ట్ ఉంటే ఏ కౌన్ సా మోడల్?
ये नाइन्टी का कौन सा है?
ఇది కూడా అమ్మేదేనట సార్. బ్రీజా. इसका चाबी है? इसका चाबी ये पकड़ो
ये बस हो गया यहाँ से ये गाड़ी की वो बना के बंद निकल रहे break.
sir. Brezza manual
हाँ,
V D I.
Grey colour. हाँ, Brezza grey colour video.
भाई एक बार ये स्टार्ट करो, उसका रीडिंग कहता है, देख रीडिंग पता नहीं चल रहा। Fifty two fifty two thousand తిరిగింది. గ్రే కలరు మారుతి విటారా బ్రీజా. ఇది కూడా అలాదేనట, ఇది కూడా అమ్ముతారంట. డోర్లు అయితే ఒరిజినల్ ఉన్నాయి. వీడిఐ ఆప్షనల్, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి.
मैंने वो ना बता दो।
कितना चलिए रीडिंग दिख रहा?
नहीं। हाँ, कितनी चली है? फिफ्टी टू सर, आ नहीं रहा ना।
Service record fifty two thousand. C V front glass మారింది. రెండు వేల పంతొమ్మిది April registration. Maruti Vitara Brezza V D I optional, two air bag బండి. ఇది కూడా ఆ బండి ఓనర్దే, అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. ఢిల్లీ నెంబర్. దీంతో కూడా మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు.
बरसात हो रही है ना, पानी वानी।
ఏక్ బార్ బాగా టూటాలే కుక్కలు వంటాయని బండి మొత్తం వర్షాకాలం లెక్క అయిపోయింది అక్క. టైమింగ్ చేంజ్ చేంజ్ కాలేదు. షోరూమ్ బండి, bonnet original, A B S brake. A B S brake అంటే బండి వీడిఐ ఆప్షనల్ సార్. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, జెన్యున్ వెహికల్. ఏసే దాల్.
एक मिनट, एक मिनट,
ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, జగిత్యాల మాది, ఢిల్లీలో ఉంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఈ రెండు బండ్లు ఉన్నాయి.